అందరికీ నమస్తే అండి. ఈ వీడియో చేయాలా వద్దని చాలా ఆలోచించి ఆలోచించి చేస్తున్నా. మరీ చిల్లర వ్యవహారం, మరీ చీప్ వ్యవహారం. బహుశా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఆ కొంతమంది ఎమ్మెల్యేలు ఇలా చేశారా లేదా అనేది నాకైతే తెలియదు. మేబీ వాళ్ళు కూడా చేశారు, దౌర్జన్యాలు, దందాలు, దోపిడీలు చాలా దారుణంగా చేశారు కాబట్టే, భూ కబ్జాలు అన్నీ చేశారు కాబట్టి ఇప్పుడు మూలపడి ఉన్నారు. సో వాళ్ళని పక్కన పెట్టేస్తే కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఎమ్మెల్యేలు సాధారణంగా పొలిటికల్ కరప్షన్ అనేది రకరకాలుగా ఉంటుంది. కొంత నేను చాలా సందర్భాల్లో చెప్తుంటా, ప్రజలకు నేరుగా ప్రభావితం చేసేది ఒకటి ఉంటుంది, ప్రజలకు సంబంధం లేకుండా వ్యవస్థీకృతంగా అంతర్గతంగా చేసుకుపోయేది ఒకటి ఉంటుంది. సో రెండో దానివలన పెద్దగా ఎవరికి నష్టం ఉండదు, ఈవెన్ ఎమ్మెల్యేలకు కూడా రాజకీయంగా నష్టం ఉండదు. కానీ మొదటిది ఉంటారు చూసారా, అది ప్రజలు ప్రభావితం అవుతారు, చాలా చెత్త అనమాట, వరస్ట్. ఇప్పుడు నేను నేను కొన్ని ఉదాహరణలు చెప్తాను చూడండి, కొంతమంది ఎమ్మెల్యేలు ఎలా ఉన్నారు అనేది. ఉదాహరణకు ఉమ్మడి కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లాలో, నంద్యాల జిల్లా మొత్తం మీద నంద్యాల పార్లమెంట్ పరిధిలో ఒక పర్టికులర్గా ఒక constituency నుంచి నాకు ఎప్పటి నుంచో గత నాలుగు నెలల నుంచి వస్తున్న సమాచారం విత్ ఎగ్జాంపుల్స్తో సహా నాకు వచ్చింది. కాకపోతే ఖచ్చితమైన ఆధారాలు లేవు కాబట్టి నేను చేయట్లేదు. ఏంటంటే ఒక తీవ్రమైన ఆరోపణ ఏంటంటే, ఒక ఎమ్మెల్యే గారి మీద చికెన్ షాపుల్లోంచి కమిషన్లు అంట. వినడానికి చాలా చెత్తగా ఉంది కదా. కేజీకి పది రూపాయలు కమిషన్ ఇవ్వాలంట. ఆ రోజు ఆ చికెన్ షాప్లో ఎన్ని కేజీలు అమ్మితే అన్ని పది రూపాయలు ఇవ్వాలంట. చాలా చెత్తగా ఉంది కదా. ఇది నిజమా కాదా, నిజమా కాదని చెప్ప నాకు మల్టిపుల్ సోర్సుల నుంచి చాలామంది పర్సన్స్ చెప్పారు. అసలు నేను చెప్పడానికి నాకు సిగ్గేసింది, ఇలా కూడా చేస్తారా అని. సూపర్ మార్కెట్లో ప్రతి వెయ్యి రూపాయలకి యాభై రూపాయలు కమిషన్ ఇవ్వాలంట. ఒక సూపర్ మార్కెట్లో ఆ రోజు పదివేలు సేల్ అయితే ఐదు వందలు కమిషన్ వెళ్తుంది. అలా ఎన్ని వేలు ఎంత ఎంత కమిషన్ అనేది చూడండి. అలాగే చికెన్ షాపుల నుంచి రోజుకి ఇరవై కేజీలు వెళ్ళాలంట. అలాగే ప్రతి వైన్ షాప్ నుంచి కూడా నెలకి రెండు లక్షలు ఖచ్చితంగా వెళ్ళాలి. ప్రతి వైన్ షాప్ ఆ కాన్స్టిట్యున్సీలో ఎంత ఉన్నాయి, ఎన్ని షాపులు ఉన్నాయి, అన్ని షాపుల నుంచి రెండు లక్షలు అమౌంట్ వెళ్తూనే ఆ వైన్ షాపుల్లో షేర్ కూడా తను చెప్పిన వాళ్ళకి ఇవ్వాలి. ఇవన్నీ చాలా చీప్ అనమాట, చాలా చిల్లర వ్యవహారాలు. ఇలా కూడా చేస్తున్నారు. అంటే ఎలా ఉందంటే కొన్ని కాన్స్టిట్యున్సీల్లో గ్రానైటు, మైన్స్ భారీ ఎత్తున అక్రమాదాయ వనరులు ఉంటాయి. కొన్ని చోట్ల అక్రమాదాయం సంపాదించడానికి వనరులు ఏమీ ఉండవు, సోర్సులు ఉండవు. అలా సోర్సులు లేనప్పుడు వాళ్ళే సృష్టించుకుంటారు, అవకాశాలు సృష్టించుకుంటారు, కొత్త కొత్త ట్రెండ్స్ సృష్టిస్తారు. నంద్యాల జిల్లాలో ఇప్పుడు మనం చెప్పుకున్న కాన్స్టిట్యున్సీలో కొత్త ట్రెండ్ సృష్టించారు. షాపుల నుంచి, చిల్లర షాపుల నుంచి, కిరాణా షాపుల నుంచి, చికెన్ షాపుల నుంచి, సూపర్ మార్కెట్ల నుంచి వాళ్ళ డైలీ సేల్ మీద కమిషన్లు తీసుకోవడం. ఇది అంతిమంగా ప్రజల మీద పడుతుంది. వాళ్ళు ఏం చెప్తారు, ఖచ్చితంగా ఊరుకోరుగా, ఖచ్చితంగా ప్రజల దగ్గర నుంచి ఎక్స్ట్రా వసూలు చేస్తున్నారు. ఏమనంటే పలానా వాళ్ళకి ఇవ్వాలని చెప్తున్నారు. అయితే దీనికి ఆధారాలు ఉండవండి. ఆధారాలు ఉంటే నేను పేర్లతో చెప్పేసేవాడిని. ఇవెవరూ కూడా ఇచ్చేవాళ్ళు అవును మేము ఇస్తున్నామని చెప్పరు, ఎందుకంటే వాళ్ళు అధికారంలో ఉంటారు కాబట్టి.
అధికారంలో ఉంటారు కాబట్టి వీళ్ళకి భయం కదా, ఇచ్చినట్టు ఆధారాలు ఉండవు. అలాగే ఇచ్చినప్పుడు వీడియోలు కానీ ఫోటోలు కానీ ఉండవు. కాకపోతే ఆ నోట ఈ నోట అనుకున్న సోర్సులు ఇన్ఫర్మేషన్ బయటకు వస్తుంది. అలా వచ్చినప్పుడు మనం ఒకటికి రెండు సార్లు క్రాస్ చెక్ చేసుకొని చెప్పడమే. అందుకే నాకు మూడు నాలుగు నెలల కిందట తెలిసినప్పటికీ నేను ఇప్పుడు చెప్పాను. ఇది ఒక ఉదాహరణ. ఇంకో ఉదాహరణ చెప్తా చూడండి. ఉమ్మడి ప్రకాశం జిల్లా పరిధిలో పర్టికులర్గా పశ్చిమ ప్రకాశంలో దాన్ని ఇప్పుడు జిల్లా కేంద్రంగా కూడా మార్చాలనుకుంటున్నారు ఆ కాన్స్టిట్యున్సీని. అక్కడంటే మీకు పక్కన చూడండి ఒక ఫోటో, ఒక లిక్కర్ బాటిల్ మీద, ఒక మద్యం బాటిల్ మీద ఒక లోగో ఉంది చూసారా, ఒక పేరు. ఆ పేరు ఉన్న మద్యం ఏంటంటే బెల్ట్ షాపుల్లో అమ్ముతారు. ఆ లోగో ఉన్నదాన్ని ఏ అధికారి ఆపడానికి లేదు, అది ఎమ్మెల్యే గారి తాలూకా. ఆ సలార్ సినిమా వచ్చింది కదా, ఒక సింబల్ ఉంటుంది, ఆ సింబల్ ఉంటే ఏ కస్టమ్స్ అధికారులు ఎవరు ఆపరు. అలాగే ఈ మధ్య కొన్ని కొన్ని సినిమాలు వచ్చాయి, అందులో ఆ ఆ సింబల్ ఉంటే ఎవరు ఆపరు. అలాగే ఈ ఈ కాన్స్టిట్యున్సీలో ఈ లిక్కర్ బాటిల్ మీద ఆ సింబల్ ఉంటే ఏ అధికారి ఆపడానికి లేదు, అది ఎమ్మెల్యే గారి బంధువుది అని అర్థం. ఇది ఇదే కాన్స్టిట్యున్సీలో కొన్ని కొన్ని చీప్ వ్యవహారాలు కూడా చాలా ఉన్నాయి. ఫుల్ రిపోర్ట్ ఏంటనేది నేను చెప్తా. యాక్చువల్లీ మన టీం అక్కడ ఒక వారం రోజులు తిరిగారు, చాలా చీప్, చాలా చిల్లర వ్యవహారాలు ఉన్నాయి. ఇక్కడ నుంచి కూడా రిపోర్ట్ ఫుల్గా వచ్చింది. అదేంటనేది నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో చాలా క్లియర్గా డీటెయిల్డ్గా చెప్తాను. ఈ కాన్స్టిట్యున్సీలో ఈ ల్యాండ్స్కి సంబంధించి కావచ్చు, ఈవెన్ కొన్ని ట్రాప్స్, హనీ ట్రాప్స్ కూడా చేయిస్తున్నారు, అవన్నీ కూడా నేను చెప్తా నెక్స్ట్ వీడియోలో. మరో కాన్స్టిట్యున్సీ గురించి చెప్పుకోవాలంటే, మరో చిల్లర వ్యవహారం చెప్పుకోవాలంటే, ఇదే ఉమ్మడి ప్రకాశం జిల్లాలో కొంచెం బార్డర్ కాన్స్టిట్యున్సీ అనుకోవచ్చు, రెండు జిల్లాలకి మధ్యలో ఉండే కాన్స్టిట్యున్సీ. అక్కడ ఆ ఎమ్మెల్యే గారికి సీట్ ఇవ్వడమే కొంచెం కష్టంగా ఇచ్చారు, ఆయన గెలిపే కొంచెం కష్టమేమో అనుకున్నారు. అటువంటిది ఆయన వేవ్ విపరీతంగా ఉండటంతో విపరీతంగా సునాయాసంగా గెలిచాడనమాట. సో దాంతో ఇప్పుడు ఆ కాన్స్టిట్యున్సీలో చాలా చిల్లర ఆరోపణలు వస్తున్నాయి, చాలా చీప్ ఆరోపణలు వస్తున్నాయి. అంటే నేను పెద్ద పెద్ద ఆరోపణలు అయితే డీటెయిల్డ్ వీడియో చేస్తాను అవన్నీ. కానీ ఇక్కడ ఏంటంటే ఇప్పుడు ఈ మధ్య వెలుగు యానిమేటర్ని గవర్నమెంట్ మారాక చిన్న చిన్న వాళ్ళని తీశారు కదా, వాళ్ళందరినీ మళ్ళీ ఉద్యోగంలోకి పెట్టుకోవాలంటే వాళ్ళ శాలరీలో కొంత ఆయన కమిషన్ ఇవ్వాలంట. అక్కడ ఉన్న ప్రజాప్రతినిధికి శాలరీలో సగం ఇచ్చేయాలంట ప్రతి నెల. వీళ్ళకి పదివేలు జీతం వస్తే అందులో ఐదు వేలు ఇవ్వాలంట. అలా వంద మందిని తీసుకుంటే అందులో ప్రతి ఒక్కరు సగం సగం ఇవ్వాలంట. అలా ఇస్తేనే ఉద్యోగంలోకి మళ్ళీ తీసుకుంటారంట, లేకపోతే తీసుకోరంట. అదొకటి. అలాగే ఈ రేషన్ వ్యవహారాలు కావచ్చు, అలాగే మట్టి వ్యవహారాలు, ప్లస్ ఆ వైన్ షాపుల వ్యవహారాలు, ఇవన్నీ కూడా కొంచెం ఎక్కువ ఉన్నాయి అన్ని చోట్ల కంటే ఇక్కడ ఎక్కువ ఉన్నాయి. ఇక్కడ యాక్చువల్లీ ఈ ఎమ్మెల్యే గారికి ఆ జిల్లా మంత్రి గారు హెచ్చరించారు, చూడవయ్యా నీ మీద ఎక్కువగా ఆరోపణలు వస్తున్నాయి, మరీ చీప్ ఆరోపణలు వస్తున్నాయి, చూసుకోవయ్యా అంటే, ఏం కాదండి నేను ఎనభై ఖర్చు పెట్టాను, అదంతా రాబెట్టుకోవాలి కదా, దానికి డబుల్ త్రిబుల్ రాబెట్టుకోవాలి, ఏం కాదు మరి నేను ఎమ్మెల్యే అవ్వడానికి ఎంత ఖర్చు పెట్టినప్పుడు నేను నేను మరి తిరిగి తీసుకోకపోతే ఎలా అని చాలా ఓపెన్గా కామెంట్ చేస్తున్నారంట ఆయన. చేయొచ్చు కాక ఇప్పుడు అది పెద్ద రాజకీయాల్లో కలిసిపోద్ది. ఇప్పుడు ప్రజలు కూడా ఓట్లు వేయడానికి డబ్బులు తీసుకుంటున్నారు కాబట్టి పొలిటీషియన్స్ కరప్షన్ చేసినా పెద్దగా పట్టించుకోరు. కానీ వాళ్ళకి పెయిన్ ఉన్నప్పుడు, వాళ్ళ మీద చీప్ ఎలిగేషన్స్, చిల్లర ఆరోపణలు వస్తున్నప్పుడు, చిల్లర వ్యవహారాలు తలదూరుస్తున్నప్పుడు ఖచ్చితంగా మాట్లాడుకుంటారు, చర్చించుకుంటారు. ఇక్కడ అదే జరుగుతుంది. అలాగే ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో ఒక ఎమ్మెల్యే గారు ఉన్నారు. ఆయన మూడు వేలు ఐదు వేలు తీసుకుంటున్నారు కమిషన్లు. సంతకానికి మూడు వేలు ఐదు వేలు. ఎక్కడైనా ఏదైనా ఒక లెటర్ ఇవ్వాలంటే మూడు వేల రూపాయలు లేదా ఐదు వేల రూపాయలు. చాలా చిల్లరగా కొంచెం ఇబ్బందికరంగా ఉంది ఆ కాన్స్టిట్యున్సీ ఒకటి. అలాగే ఇదే ఇక్కడే మరో కాన్స్టిట్యున్సీలో మనం ఆల్రెడీ గతంలోనే చెప్పుకున్నాం, ఎరువులు తను చెప్పిన చోటే కొనాలి, ట్రాక్టర్లు తను చెప్పిన చోటే కొనాలి. అలా తను కొన్ని షాపులతో టైఅప్ పెట్టుకొని వాళ్ళ దగ్గర కమిషన్లు తీసుకొని సిమెంట్ కానీ అక్కడ కన్స్ట్రక్షన్ జరుగుతున్నా ఏం జరుగుతున్నా తను ఎక్కడ చెప్తే అక్కడ నుంచే కొనాలి, లేకపోతే తను ఒప్పుకోరనమాట. ఇలా రాష్ట్రంలో చాలామంది ఎమ్మెల్యేలు మరీ చీప్ వ్యవహారాల్లో చీప్ జోక్యం ఎక్కువ అవుతుందన్నమాట. సో ఇలా ఇది ఎక్కువ ప్రజలు మాట్లాడుకుంటారు, చాలా చిల్లరగా మాట్లాడుకుంటారు. ఇది ప్రభుత్వానికి అంత మంచిది కాదు. సో ప్రభుత్వం ఎలాగో వచ్చి ఎనిమిది నెలలు అయింది కాబట్టి, కొత్తలోనే కాబట్టి వాళ్ళని ఐడెంటిఫై చేసి పిలిచి ఇంటెలిజెన్స్ ద్వారా రిపోర్ట్లు ఉన్నాయి. మనం ఇప్పుడు చెప్పుకున్న అందరి గురించి ఇంటెలిజెన్స్ రిపోర్ట్లు ఆల్రెడీ ఉన్నాయి, సీఎం గారికి కూడా విషయం తెలుసు. కాకపోతే లైట్ తీసుకుంటున్నారు ఏం చేయలేక. సో వాళ్ళందరినీ పిలిపించి హెచ్చరిస్తే మేబీ పరిస్థితి ఏమైనా మారొచ్చేమో, చూద్దాం. Thank you.